రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి లాయర్పేటలోని సాయిబాబా మందిరంలో పూజా హారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కేక్ని పన్నెండు గంటల తర్వాత రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. కేక్ను కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాతా ప్రసాద్, కొల్లిపల్లి సురేష్, గోగినేని రామారావు తదితరులు పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి షిరిడి సాయి కల్చరల్ మిషన్ తరపున మరియు లాయర్ పేట సాయిబాబా భక్త బృందం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం గత సంవత్సరంలో జరిగిన ఒడిదుడుకులన్నీ.
Okay sir. Happy happy new year.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మనం వీడ్కోలు పలికేశాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మనం స్వాగతం పలికేశాం. అది కూడా పవిత్రమైన స్థలంలో సాయి షిర్డీ సాయి మందిరంలో నూతన సంవత్సరం వేడుకలు మనం అందరు భక్తులతో కూడా కలిసి మాగుంట కుటుంబం తరఫున నేను కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని సంతోషంగా గడుపుకున్నాం. అందరికీ కూడా మరొకసారి మాగుంట కుటుంబం తరఫున తెలిపేది నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy and prosperous two thousand twenty five new year.
Ongole నగర ప్రజలందరికీ wish happy new year to two thousand twenty five. మనం రెండు వేల ఇరవై నాలుగులో ముగించుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం ప్రవేశం జరిగింది. ఇప్పుడే మనం రెండు వేల ఇరవై నాలుగు చాలా కష్టాలు అనుభవించి ఈ రాష్ట్రం ఒక మంచి నాయకత్వం కోరుకొని నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దానికి సపోర్టెడ్గా పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒంగోలు శాసనసభ్యులుగా daring and dashing M L A Damacharla Janardhan గారు, సీనియర్ అభివృద్ధి ప్రదాత ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ వారు గెలిచి ఈ రాష్ట్రం నుంచి ముఖ్య మంత్రివర్యులుగా డోలా వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా అనేక మంది ఎమ్మెల్యేలు ఇక్కడ గెలిచి రెండు వేల ఇరవై నాలుగు చెడుని చెడు మీద విజయం సాధించి మన ఇరవై ఐదులోకి అడుగుపెట్టాము. ఈ సంవత్సరం అంతా కూడా టోటల్ తొమ్మిదో నెంబర్ ఇది, రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిదో నెంబరు. అందరికీ ప్రజలందరికీ బాగుండాలని, రాష్ట్ర అభివృద్ధి బాగా జరగాలని, రాష్ట్ర అభివృద్ధి కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో బాగుండాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా wish happy new year. Thank you అండి. Thank you.
Ongole ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు నూతన నూతన ప్రభుత్వంతో నూతనంగా బ్రహ్మాండంగా ఈసారి అత్యంత మెజార్టీతోటి చంద్రబాబు గారు నాయుడు సీఎం కావటం, మరలా మా ఒంగోలుకి డైనమిక్ ఎమ్మెల్యే గారైన డీజే గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు కావటం, అంతా ఎంపీ గారు మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ సుఖశాంతులతో వర్ధిల్లాలని ప్రజలు ఒంగోలు ప్రజలందరూ ఈ ఈ ప్రభుత్వాన్ని మనం ఆసరాగా తీసుకొని అన్ని అన్ని అవసరాలు తీర్చుకుంటూ ఈ ఒంగోలుని అభివృద్ధి ప్రదంలో అందరూ నడిపిస్తారని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అందరికీ అందరూ చల్లగా ఉండాలని అందరిని కోరుకుంటూ సర్వీస్. ఓకే, హ్యాపీ న్యూ ఇయర్, అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ముందుగా ఒంగోలు పుర ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదులో ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే నూతన ప్రభు రెండు వేల నాలుగులో రాక్షస ప్రభుత్వం పోయి రెండు వేల ఇరవై నాలుగులో రాక్షస ప్రభుత్వం పోయి రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం అందరి ఆశీస్సులతోటి వచ్చింది. మీ అందరికి కూడా కూటమి ప్రభుత్వంలో మంచి జరగాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.